నమస్తే friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ పూరీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు అప్పటికప్పుడు ఏమైనా చేయమని అడిగితే ఒక్క నిమిషం ఆలోచించకుండా ఇలా చేసి పెట్టేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా తక్కువ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇంకా అర స్పూన్ వరకు పసుపు, మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకోండి. పసుపు కొంచెం కలర్ కోసం మాత్రమే. ఇవి వేసుకున్న తర్వాత విస్కర్తో ఈ ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసాక కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని ఇలా లంప్స్ లేకుండా స్మూత్గా పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఒక కప్పు వరకు పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకున్న తర్వాత అరకప్పు వరకు వాటర్ వేసుకొని పంచదార వాటర్ లెవెల్లోకి వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఇది ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం చేతితో ఇలా పట్టుకుంటే చేతికి జిగుటుగా అనిపిస్తే సరిపోతుంది. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ అర స్పూన్, ఇంకా ఈ పాకం అనేది క్రిస్టలైజ్ అయిపోకుండా ఉండటాని కోసం నిమ్మరసాన్ని ఒక చెక్క తీసుకొని వేసుకోండి. ఇంకా ఫుడ్ కలర్ని కొంచెం కలర్ కోసం యాడ్ చేయండి, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకుని ఇంకోవైపు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేశాక ఆయిల్ మీడియం హీట్ ఎక్కాక ఇప్పుడు ముందుగా మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండి ఈ మిశ్రమాన్ని గరిటెతో ఈ విధంగా కొంచెం కొంచెం వేసేసుకోవాలి. చిన్న చిన్న చిట్టి పూరీలా యాడ్ చేసుకోండి. ఇలా పూరీలు వేసుకొని మీరు షుగర్ సిరప్లోకి వేసుకున్నారంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా నేను కొంచెం పెద్ద సైజులో పూరీలు వేసుకున్నాను. ఇంకా చిన్న సైజులో మీరు వేయాలనుకుంటే కొంచెం పిండి వేసుకున్నారంటే చిన్న సైజులో పూరీలు అనేవి చాలా బాగా వస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి కొత్తగా కూడా అనిపిస్తుంది అన్నమాట. ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువ క్రిస్పీగా వేయించి వద్దండి, కొంచెం లైట్గానే వేయించుకోవాలి. ఇలా పూరీలన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఈ పూరీలని తీసేసుకోవాలి. తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసుకున్నాక పూరీలు మునిగేంత వరకు మనం ఇలా రెండు వైపులు కూడా తిప్పుతూ ఈ షుగర్ సిరప్లోకి వేసుకోండి. ఇలా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే ఉంచేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇవి తీసేసుకుని వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి, డిఫరెంట్గా అనిపిస్తాయి, ఎవరైనా డెఫినెట్గా లైక్ చేస్తారనమాట. ఇలా రెండు వైపులు కూడా ఇలా పూరీని తిప్పుకుంటూ వేసుకున్నాక ఇప్పుడు ఈ పూరి అనేది షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయన్నమాట. ఈ పూరీలని ఇప్పుడు తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇంతే ఫ్రెండ్స్, మిగతా వాటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నేనైతే నేను ఒక కప్పు గోధుమ పిండికి నాకు ఎన్ని స్వీట్ పూరీలు అయితే వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందేమి. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చూసి మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు డెఫినెట్గా లైక్ చేస్తారు. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, ఈ పూరీని ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది కదా, లోపల పాకెట్స్లా వచ్చాయి, చాలా చక్కగా పొంగుతూ వచ్చాయన్నమాట. అచ్చా స్వీట్ షాప్లో ఎట్లా ఉంటాయో అలానే వచ్చాయి. సో చాలా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.